Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మా పాప ప్లెజెంటా పొజిషన్ ఎలా ఉంది అంటే, నేను చెప్పాను కదండి ప్రీవియస్గా నాకు నాకు వచ్చేసి టూ మెంబర్స్ బేబీ గర్ల్స్ అని చెప్పేసి, మా ఇద్దరి యొక్క బేబీ గర్ల్స్ యొక్క ప్లెజెంటా పొజిషన్ అనేది ఎలా ఉంది అండ్ ప్లెజెంటా పొజిషన్ని బట్టి బేబీ జెండర్ తెలుసుకోవచ్చా అంటే, చాలామంది ఏంటంటే యాంటీరియర్ ఉంటే బేబీ గర్ల్, పోస్టీరియర్ ఉంటే బేబీ బాయ్ అలా అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకి వచ్చేసి ఇది అనేది బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ వీడియో అండి. అండ్ మనకేంటంటే టూ మెంబర్స్ బేబీ గర్ల్స్ అని చెప్పాను కదండి, నా టూ మెంబర్స్ బేబీ గర్ల్స్ యొక్క ప్లెజెంటా పొజిషన్ అనేది ఎలా ఉందో ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో వచ్చేసి నేను టోటల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అంటే నా దగ్గర వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ స్కాన్స్ గ్యాదర్ చేశాను. అన్నీ వచ్చేసి ఆల్మోస్ట్ బేబీ గర్ల్వేనండి, బేబీ గర్ల్ స్కాన్స్ ఉన్నాయన్నమాట. ఆ బేబీ గర్ల్ స్కాన్లో ప్రతి ఒక్క స్కాన్లో మనకి ఏంటంటే బేబీ గర్ల్ ప్లెజెంటా పొజిషన్ అనేది ఎలా ఉందనేది నేను ఒక ఫోర్ స్కాన్స్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను. దాన్ని బట్టి ఏంటంటే మీకు బేబీ గర్ల్ బాయ్ అని తెలుసుకోవచ్చు అన్నమాట. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గాయస్. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, బట్ ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఏంటంటే కొంచెం బూస్టప్గా ఉంటుంది, నాకు ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి కొంచెం ఏంటంటే ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది అన్నమాట. అంటే ఇవాళ మాకు ఏంటంటే ఒక బెస్ట్ టాపిక్ మీదనే మీకు ఏమంటారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. మీకు ఏంటంటే బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ సజెషన్ ఇచ్చే వీడియోస్ మీకు పోస్ట్ చేస్తానండి ఇవాళ ఈ వీడియో అనమాట. హాయ్ హలో గాయస్, ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలామంది ప్లెజెంటా పొజిషన్ బట్టి బేబీ జెండర్ అనేది తెలుసుకోవచ్చా అని అంటున్నారండి. అంటే నాకు టూ మెంబర్స్ బేబీ గర్ల్స్ అని చెప్పాను కానీ ఒకసారి ప్లెజెంటా పొజిషన్ మీద ఒకసారి మీరు ఒక వీడియో చేయండి అని ఒక సిస్టర్ అనేది రిక్వెస్ట్ చేసింది. అండ్ చాలామంది కూడా ప్లెజెంటా పొజిషన్ బేబీ గర్ల్ అయితే యాంటీరియర్ ఉంటుందా, బేబీ బాయ్ అయితే పోస్టీరియర్ ఉంటుందా అని చాలామంది డౌట్గా ఉంటుంది. నేనైతే ఇవాళ మా ఫస్ట్ బేబీది, మా సెకండ్ బేబీది అండ్ నెక్స్ట్ నా ఫ్రెండ్స్ టూ అనేది గ్యాదర్ చేశానండి. మొత్తం అన్ని బేబీ గర్ల్స్ స్కాన్సే ఉన్నాయి, ఫోర్ స్కాన్స్ ఉన్నాయండి. ఈ ఫోర్ స్కాన్స్ వచ్చేసి బేబీ గర్ల్వే. బేబీ గర్ల్ అందరికీ యాంటీరియర్ ఉంటుందా లేకుంటే బేబీ బాయ్కి అందరికీ పోస్టీరియర్ ఉంటుందా అనే దాని మీద మీకు ఏంటంటే ఒక క్లారిటీ వస్తుందన్నమాట ఈ ఫోర్ స్కాన్స్ చూస్తే. అలాగే మనకి ఏంటంటే placenta position and fetal heart rate, ఈ రెండింటిని బట్టి మనం ఏమైనా బేబీ జెండర్ తెలుసుకునే అవకాశం ఉందా అనే టాపిక్ మీద ఇవాళ మీకు ఏంటంటే ఫోర్ స్కాన్స్ చూపిస్తాను. దాన్ని బట్టి మనం బేబీ జెండర్ తెలుసుకోవచ్చా తెలుసుకోలేదా అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గాయస్. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. నాకు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొంచెం బూస్టప్గా ఉంటుంది ఫర్దర్గా మనకు వీడియోస్ పెట్టడానికి. మీకైతే అన్ని యూస్ఫుల్ అయ్యే వీడియోస్ పెడతానండి. మీకు ఏమన్నా డౌట్గా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఎగ్జాక్ట్గా రిప్లై అనేది ఇస్తానండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, రిప్లై అయితే ఎగ్జాక్ట్గా ఇస్తానండి, మర్చిపోకుండా. ఇదైతే బేబీ గర్ల్ స్కాన్ అండి. ఇది నా ఫస్ట్ బేబీది అన్నమాట. ఈ స్కాన్ వచ్చేసి, ఈ స్కాన్ ఏంటంటే ట్వంటీ సెవెన్ వీక్స్కి తీసారు. అంటే ఏంటంటే ట్వంటీ సెవెన్ వీక్స్ అంటే సిక్స్త్ మంత్ ఎండింగ్లో తీసారు ఈ స్కాన్. అప్పుడు నా ప్లెజెంటా పొజిషన్ ఒకసారి చూడండి మీరు వచ్చేసి.
ఇందులో వచ్చేసి నా ప్లజెంటా పొజిషన్ ఒకసారి చూడండి. Placenta position anterior upper segment, upper mid segment grade two అన్నమాట. And next fetal heart rate వచ్చేసి one forty six beat per minute. చూసారండి, ఇదైతే నా ఫస్ట్ బేబీది. నా ఫస్ట్ బేబీకి వచ్చేసి యాంటీరియర్ ఉంది, అప్పర్ మిడ్ సెగ్మెంట్ ఉంది. And next fetal heart rate వచ్చేసి one forty six beat per minute ఉందండి. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ మీకు ఇంకో స్కాన్ చూపిస్తాను. అండ్ ఇంకో స్కాన్ చూపిస్తానండి. ఇంకో స్కాన్ కూడా చూడండి, మనకి ఏంటంటే ఇంకో స్కాన్లో కూడా ఇది వచ్చేసి నా సెకండ్ పాపదండి. నా సెకండ్ పాప స్కాన్ అనమాట. దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే హా ఫీటల్ హార్ట్ రేట్ ఎంత ఉందో చెప్తారు చూడండి. ఇందులో చూడండి, ప్లజెంటా పొజిషన్ వచ్చేసి ఏంటంటే పోస్టీరియర్ హై ఉంది. దాంట్లో అందులో వచ్చేసి యాంటీరియర్ ఉంది, ఇందులో వచ్చేసి పోస్టీరియర్ ఉంది. అండ్ ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి నాకు వన్ ఫార్టీ సిక్స్ ఉంది దాంట్లో, దీంట్లో వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ ఉంది. చూసారండి, అంటే అది బేబీ గర్ల్ స్కానే, ఇది బేబీ గర్ల్ స్కానే. అండ్ నెక్స్ట్ మీకు ఫర్దర్ ఇంకో ఇంకో స్కాన్ అనేది చూపిస్తాను. ఈ స్కాన్ వచ్చేసి ట్వంటీ నైన్ వీక్స్కి తీసిందండి ఈ స్కాన్. ఈ స్కాన్ రీసెంట్ స్కాన్ అండి. ఇది కూడా మా సెకండ్ బేబీ స్కాన్ అన్నమాట. ఇందులో ప్లజెంటా సైడ్ చూసారండి, posterior high, fetal heart rate వచ్చేసి వన్ ఫార్టీ వన్ ఉందండి. ఒక్కసారి చూడండి, వన్ ఫార్టీ వన్ ఉంది. అండ్ ప్లజెంటా పొజిషన్ అనేది పోస్టీరియర్ హై ఉందన్నమాట. చూసారండి, అంటే నాకు ఒక దాంట్లో పోస్టీరియర్ ఉంది, ఇంకో దాంట్లో పోస్టీరియర్ ఉంది, అండ్ ఇంకో దాంట్లో వచ్చేసి మనకి ఏంటంటే మనకి యాంటీరియర్ ఉందన్నమాట. ఈ యాంటీరియర్ పోస్టీరియర్ని బట్టి బేబీ జెండర్ తెలుసుకోవడం అనేది మనకు తెలుసా తెలియదా ఇంకో స్కాన్ని బట్టి కూడా చూద్దాము. ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి వన్ ఫార్టీ వన్ ఉంది, అందులో వచ్చేసి one fif one forty six ఉంది, ఇంకో దాంట్లో వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ ఉందండి. ఇది ఒకటి చూసారండి. ఇది ఇంకో స్కాన్ అండి. ఇంకో స్కాన్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒకసారి ఇందులో చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ప్లజెంటా అనేది పోస్టీరియర్ హై ఉందండి. ఇదిగోండి, పోస్టీరియర్ హై ఉంది. అండ్ ప్లజ ప్రజెంటేషన్ సిఫాలిక్లో ఉంది. అండ్ ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ ఉంది. అందులో వన్ ఫార్టీ సిక్స్ ఉంది, అందులో వన్ ఫార్టీ ఎయిట్ ఉంది, ఇంకో దాంట్లో వన్ ఫార్టీ సెవెన్ ఉంది, ఇందులో వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ ఉంది. అంటే మన బేబీ జెండర్ స్కాన్ అనేది మనకి ఫీటల్ హార్ట్ రేట్ని బట్టి తెలుసుకోవడం అసాధ్యం అండి. అండ్ మీకు ఇంకో ఎగ్జాంపుల్కి ఇంకో స్కాన్ కూడా చూపిస్తాను. ఈ స్కాన్లో చూడండి, one forty three beat per minute ఉందండి ఇందులో వచ్చేసి మనకి. అండ్ ప్లజెంటా పొజిషన్ వచ్చేసి anterior upper segment grade one grade one అన్నమాట. ఇది చూడండి, బేబీ వచ్చేసి సిఫాలిక్ పొజిషన్లో ఉంది. ఇది one forty three beat per minute. ఇది ఫిఫ్త్ మంత్ స్కాన్ అండి. ఇది వచ్చేసి మనకి ఈ స్కాన్స్ అన్నింటిలో చూసారనుకోండి మనకి తెలుస్తుంది. ఈ స్కాన్ మీకు ఎగ్జాంపుల్ అండి. ఈ స్కాన్లో చూడండి ఒకసారి, మనకి ఏంటంటే ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసిన స్కానే. ప్లెజెంట్ వచ్చేసి ఫండల్ పొజిషన్లో ఉంది. అండ్ ఫీటల్ హార్ట్ రేట్ ఒకసారి చూడండి, one forty one sixty four beat per minute. చూసారండి ఒకసారి, ఇది ఎన్టీ స్కాన్ అన్నమాట. ఈ స్కాన్ వచ్చేసి ఫండల్ పొజిషన్లో ఉంది. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే fetal heart one sixty four ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీటిని బట్టి చూడండి, మనకి మనకి వచ్చేసి స్కాన్లో అనేవి బేబీ గర్ల్ స్కాన్లో ఒక దాంట్లో సిఫాలిక్ ఉంది, ఇంకో దాంట్లో సిఫాలిక్ ఉంది, ఇంకో దాంట్లో ఫండల్ పొజిషన్లో ఉంది, ఇంకో దాంట్లో యాంటీరియర్ ఉంది, ఇంకో దాంట్లో పోజ్ పోస్టీరియర్ ఉంది అండి. అంటే మనం చూసిన స్కాన్లో వచ్చేసి అన్ని బేబీ గర్ల్ స్కాన్స్ అంటే బేబీ బాయ్ స్కాన్స్ అనేవి ఏమీ లేవు ఇందులో. బేబీ గర్ల్ స్కాన్స్కి ఎన్ని డిఫరెన్స్ ఉన్నాయి చూడండి. అంటే మనం ప్లజెంటా పొజిషన్ని బట్టి బేబీ జెండర్ని ఫైండ్ అవుట్ చేయడం అంత ఈజీ కాదండి. ఒకవేళ ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనేది మీకు చెప్తాను. అంటే మనకు ఒకవేళ ఫస్ట్ ఫస్ట్ బేబీది ప్లజెంటా పొజిషన్ యాంటీరియర్ ఉంది అండ్ నెక్స్ట్ బేబీ ఒకవేళ థర్డ్ థర్డ్ ప్రెగ్నెన్సీ వాళ్ళైతే ఈజీగా అనలైజ్ చేయొచ్చు. ఫస్ట్ వన్ యాంటీరియర్ ఉంది, సెకండ్ వన్ యాంటీరియర్ ఉంది, ఆఫ్టర్ థర్డ్ వన్ వచ్చేసి పోస్టీరియర్ ఉంటే అప్పుడు ఒక థర్టీ పర్సెంట్ ట్రూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సెవెన్ థర్టీ పర్సెంట్ అండి, సెవెంటీ పర్సెంటేజ్ కాదు. ఒకవేళ అలా కాకుండా వచ్చేసి మనం ఒకవేళ ఫీటల్ హార్ట్ రేట్ అంటే మీ బేబీస్కి అందరికీ సేమ్ ఉంది, ఆ బేబీకి ఒక చేంజ్ ఉందంటే ఒకవేళ అది కూడా ఒక థర్టీ పర్సెంట్ అండి, సెవెంటీ పర్సెంటేజ్ మాత్రం ట్రూ అనేది కాదు. మనకి ఏంటంటే ప్లజెంటా పొజిషన్ బట్టి బేబీ జెండర్ తెలుసుకోవడం సులభం కాదండి. ఇదేంటంటే ఈ స్కాన్స్లో అన్నింటిలో మన బేబీ అంటే మన బేబీ ఫామ్ అయినప్పుడు కొందరికి సిఫాలిక్లో ఉంటుంది, కొందరికి కొందరికి యాంటీరియర్ ఉంటుంది, కొందరికి పోస్టీరియర్ ఉంటుంది, ఇలా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో మన బేబీ ప్లజెంటా అనేది ఉంటుందన్నమాట. ఆ ప్లజెంటా ఉన్న విధానాన్ని బట్టి మన బేబీ జెండర్ తెలుసుకోవడం అనేది చాలా అంటే చాలా రాంగ్ అండి, తెలుసుకోలేము అసలు. అంటే ఇప్పుడు నేను చూసిన అయితే టూ నా టూ బేబీస్ కదండి, నా టూ బేబీస్లో టూ బేబీస్కి ఏంటంటే ఇద్దరికి వచ్చేసి నాకు ఏంటంటే యాంటీరియర్ అనే ఉందండి. యాంటీరియర్ ఉందని చెప్పేసి నా ఫస్ట్ బేబీకి అలానే ఉంది, సెకండ్ బేబీకి అలానే ఉంది. అండ్ నెక్స్ట్ నా ఫస్ట్ బేబీకి వన్ సెవెంటీ అలా ఉందన్నమాట baby heart rate. And second baby కూడా నియర్ బై అంతే ఉందన్నమాట. దాన్ని బట్టి నేను ఏంటంటే బేబీ జెండర్ అనేది నేను ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో బేబీ జెండర్ తెలుసుకోవడం ఎలా అని నేను ఫైండ్ అవుట్ చేశాను. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే నాకు కొన్ని బాడీ సింటమ్స్ అవన్నిటిని బట్టి ఏంటంటే నాకు ఇద్దరు బేబీ గర్ల్స్ అని ఫైండ్ అవుట్ చేశాను అనమాట. ఈ స్కాన్స్ని బట్టి మనం ఏంటంటే బేబీ జెండర్ అనేది తెలుసుకోవడం అనేది చాలా అంటే కొన్ని డాక్టర్ మెన్షన్ చేసిన విధానాన్ని బట్టి తెలుసుకోవచ్చు, కానీ ప్లజెంటా పొజిషన్ బట్టి తెలుసుకోవడం అనేది అంత ఈజీ కాదండి. ఇది అనేది అంటే మీ స్కాన్ ఒక దగ్గర దగ్గర పెట్టుకొని చూడండి. ఒకవేళ నాలాగా స్కాన్స్ అనేవి సేమా ఉన్నాయనుకోండి, ఒకవేళ మీకు బేబీ గర్ల్ పుట్టే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ స్కాన్స్ డిఫరెంట్గా ఉన్నాయనుకోండి, మీకు బేబీ బాయ్ పుట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. Thank you అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది మీరు ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి. Thank you guys.